మనం పెళ్ళిళ్ళకు పార్టీలకు వెళ్ళినప్పుడు చక్కగా makeup చేసుకోవాలి. ఆ makeup కూడా చాలాసేపు ఉండాలి, ఫేస్ పైన ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఉంటుంది. ఈ చిన్న చిన్న టిప్స్ని కనుక మీరు తప్పకుండా పాటిస్తే మంచి makeup అనేది మనమే మనం వేసుకోవచ్చు అనమాట. అంటే ఎవరి హెల్ప్ లేకుండా మనము ఈజీగా ఫేస్ పైన makeup ని అయితే వేసుకోవచ్చు. మనం వేసుకున్న డ్రెస్కి మనం చేసుకున్న makeup కి అలా సెట్ అయిపోయి అందరూ మనల్నే చూసేలా ఆశ్చర్యపోయేలా ఈ makeup అయితే ఉంటుంది. చాలా సింపుల్గా మనకు మనమే బ్యూటీ పార్లర్ సహాయం లేదు, అలాగే makeup ఆర్టిస్ట్ హెల్ప్ అస్సలే లేదనమాట. ఇంత మంచిగా రెడీ అవ్వాలంటే ప్రతి ఒక్కరు రెడీ అవుతారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో కనుక నచ్చితే తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ ఆన్లో పెట్టి వీడియోని లైక్ చేస్తూ ఉండండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండ్ మీ ప్రేమ కూడా కదా అది, అందుకే. Okay, hi friends, welcome back to Adithya beauty blog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎలా makeup చేసుకోవాలి, ఆ makeup చాలాసేపు ఉంటుందంటే ఖచ్చితంగా ఉంటుంది. ఇగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది కనుక మీరు రెడీ చేసుకోండి, చక్కగా మీ makeup అనేది చాలాసేపు ఉంటుంది. ఏం లేదు, ఒక బౌల్ తీసుకొని అందులో కాస్త ఒక రెండు స్పూన్ల అలోవెరాని వేసుకోండి. తర్వాత రోజ్ వాటర్ని కొద్దిగా యాడ్ చేసి దాన్ని బాగా మిక్స్ చేసేయండి. ఇదే ప్రైమర్. ప్రైమర్ని కనుక మనం ఫేస్కి అప్లై చేసి makeup వేసుకుంటే ఎలాంటి ఫౌండేషన్ అయినా మన ఫేస్లో ఈజీగా బ్లెండ్ అయిపోయి ఫేసు అండ్ వేసిన ఫౌండేషన్ అనేది ఈవెన్గా ఉంటుంది. అలాంటప్పుడే మన ఫేస్ అనేది చాలా క్లియర్గా చాలా స్మూత్గా కనిపిస్తుంది అనమాట. ప్రైమర్ వేయకుండా మీరు ఫేస్కి ఫౌండేషన్ కనుక వేస్తే ప్యాచెస్ ప్యాచెస్లా చాలా అసహ్యంగా కనిపిస్తుంది. నేను అదే చెప్తున్నాను, ప్రైమర్ అనేది ఇంత ఈజీగా మీరు రెడీ చేసుకోవచ్చు. తర్వాత మనం ఇక్కడ ఇంకొక సెకండ్ రెమెడీని కూడా మనం ఇంట్లోనే తయారు చేసుకోవాలనేది నేను చూపించాను. దాన్నే సెట్టింగ్ స్ప్రే అంటారు. సెట్టింగ్ స్ప్రే అనేది చాలా ముఖ్యమైనది. ఇది కనుక మనం రెడీ చేసుకొని ఫేస్కి makeup వేసుకుంటే కూడా మీరు ఎంతసేపు ఫంక్షన్లో ఉన్నా సరే makeup వేసుకొని వెళ్ళిన తర్వాత ఇది చాలాసేపు makeup ని అలాగే లాంగ్ లాస్ట్గా ఉండేలా చేస్తుంది అన్నమాట. దీన్ని రెడీ చేసుకోవడానికి ఏం లేదు, రోజ్ వాటర్ని ఒక టీ కప్ అంతా ఒక బౌల్లో వేసుకోండి ఫస్ట్. తర్వాత కొద్దిగా గ్లిజరిన్ని యాడ్ చేయండి. తర్వాత అలోవెరా జెల్ని ఒక స్పూన్ వరకు వేసేసి దీన్ని ఎంత బాగా షేక్ చేస్తే అంత బాగా మనకి ఈ సెట్టింగ్ స్ప్రే అనేది మంచిగా కలిసిపోతుంది అన్నమాట. కాబట్టి నేను ఫస్ట్ బౌల్లో వేసేసి కొద్దిగా కలిపేసి స్ప్రే బాటిల్లో వేసేసి బాగా షేక్ చేశాను. షేక్ చేయడం వల్ల మనకి చాలా ఈజీగా అంతా బాగా కలిసిపోతుంది. దీన్ని ఈ మీరు కనుక బయట కొనుక్కుంటే త్రీ are four hundred వరకు మినిమం ఉంటుంది. ప్రైమర్ కూడా మనకి two hundred or three hundred rupees అయితే పడుతుందన్నమాట. అందుకని బయట ప్రైమర్ అండ్ సెట్టింగ్ స్ప్రే కొనే కంటే ఇలా అవైలబుల్గా మనం ఇంట్లో కూడా ఇలా రెడీ చేసుకొని makeup ని వేసుకోవచ్చు. ఇది ఒకసారి రెడీ చేసుకొని పెట్టుకుంటే మీకు చాలా రోజులు అయితే వస్తుంది. వన్ మంత్ వరకు మీకు ఈ చక్కగా మనకి ఏదైతే పార్టీస్, ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, సీజన్స్ ఎప్పుడైతే ఉంటాయో అప్పుడు ఒకసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా మనకి వన్ మంత్ వరకు వస్తుంది. దీన్ని ఎవరైనా వాడుకోవచ్చు అంటే అందరూ వాడుకోవచ్చు. మీరు ఎవ్వరు makeup వేసుకున్నా సరే ఫస్ట్ దీన్ని అప్లై చేయండి. ఓకే, ఇది ఎలా అప్లై చేయాలంటే ఫస్ట్ మనం ఫేస్ని వాటర్తో క్లీన్ చేయండి. తర్వాత మీరు ఫస్ట్ ఏదైనా లోషన్ని తప్పకుండా అప్లై చేయాలన్నమాట. ఫస్ట్ మన ఫేస్కి ఏదైనా లోషన్, తర్వాత సన్ స్క్రీన్. సెకండ్ స్టెప్గా ఇప్పుడు నేను పెడుతుంది సన్ స్క్రీన్ అనమాట. మీరు సమ్మర్లో కనుక బయటికి వెళ్ళి ఏదైనా ఉంది పార్టీ, ఫంక్షన్, makeup తప్పకుండా వేసుకోవాలంటే సన్ స్క్రీన్ అస్సలు మిస్ అవ్వకండి. అలాగే మీరు ఫస్ట్గా అప్లై చేసిన లోషన్ కూడా ఏదైనా కొంచెం అప్లై చేసుకోండి, ఎందుకంటే ఎక్కువగా అప్లై చేస్తే ఫేస్ అంతా ఆయిల్ ఆయిల్గా అవుతుందన్నమాట. ఓకే, తర్వాత థర్డ్ స్టెప్ వచ్చేసి ప్రైమర్. ప్రైమర్ని తప్పకుండా మిస్ అవ్వకుండా అందరూ యూజ్ చేయండి. నేనైతే మరీ మరీ చెప్తున్నాను, మీరు బయట కొంటే మాత్రం త్రీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఇంట్లో రెడీ చేసుకుంటే ఒక రూపాయి ఖర్చు ఉండదన్నమాట. మనకు వన్ మంత్ వరకు కూడా ఈజీగా ఇది నిల్వ కూడా ఉంటుంది. వన్ మంత్ ఏంటి, టూ మంత్స్ వరకు కూడా ఉంటుంది. మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు పెట్టుకోండి. కాకపోతే ఫ్రెష్గా రెడీ చేసుకుంటే మరీ మంచిదన్నమాట ఏదైనా. తర్వాత ఇక్కడ వచ్చేసి మీరు రెగ్యులర్గా ఏదైతే వాడతారో, అంటే ప్రైమర్ తర్వాత ఫౌండేషన్ అప్లై చేయాలి కాబట్టి మీరు వాడుకున్న ఫౌండేషన్ ఏదైతే ఉంటుందో అది మీరు ఇక్కడ కాస్త తీసుకొని మీ ఫేస్కి, నెక్కి, చెవులకి, మీ ఫేస్ మొత్తం అప్లై చేసుకోండి. ఇక్కడ వేస్తున్న ఫౌండేషన్ కానీ, సన్ స్క్రీన్ కానీ, లోషన్ కానీ ఏదైనా సరే ఫేస్కి ఎంత ముఖ్యంగా అప్లై చేస్తామో నెక్ కూడా అంతే ముఖ్యంగా అప్లై చేయాలన్నమాట. ఎందుకంటే ఫేస్ ఒకలాగా నెక్ ఒకలాగా ఉందనుకోండి చాలా చండాలంగా కనిపిస్తుంది అనమాట. ఈవెన్గా ఫేస్, నెక్, చెవులు ఈ భాగంలో మీరు తప్పకుండా అప్లై చేసుకోవాలి. అన్నీ ఈవెన్గా కనిపిస్తేనే మనము బాడీ అంతా కరెక్ట్గా చూడడానికి లుక్ బాగుంటుందన్నమాట. ఓకే, అందుకని మీరు ఫౌండేషన్ ఇలా అప్లై చేసేసి తర్వాత మీరు ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ సెట్టింగ్ స్ప్రేని అప్లై చేసి ఈ బ్లెండర్తో కానీ చేతితో కానీ ఫౌండేషన్ని ఫేస్కి అంతా అప్లై చేయండి. అలాంటప్పుడే మనకి అది ఫౌండేషన్ అంతా ఈవెన్గా మంచిగా బ్లెండ్ అయిపోతుంది అన్నమాట ఫేస్కి. ఇప్పుడు ఫస్ట్ మనము సెట్టింగ్ స్ప్రే ఎప్పుడైతే పెట్టామో ఇంకొకసారి కూడా మనం దీన్ని యూజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది అనమాట. తర్వాత ఇక్కడ కంపాక్ట్ అనేది నేను ఫేస్కి అప్లై చేస్తున్నాను. ఇక్కడ కంపాక్ట్ లేనప్పుడు మీరు లూజ్ పౌడర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బనానా లూజ్ పౌడర్ ఉంటుంది కదా మనకి ఆన్లైన్లో అవైలబుల్గా అన్నీ దొరుకుతున్నాయిలేండి, ఇప్పుడు ఏది దొరకట్లేదు. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. కాకపోతే ఈ లూజ్ పౌడర్ వేసినప్పుడు makeup అనేది కొంచెం తక్కువసేపు ఉంటుందన్నమాట.
కాంపాక్ట్ వేసినప్పుడు కొంచెం లాంగ్ లాస్ట్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్దే ఎంచుకోండి. ఓకే, ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ ఐబ్రో పెన్సిల్ అప్లై చేయండి. ఐబ్రో పెన్సిల్ కూడా మీకు మీరు ఏదైతే వాడతారో అది తీసుకోండి. లేదు మంచి బ్రాండ్ యూజ్ చేసుకుంటే మరీ మంచిదండి, ఎందుకంటే అవి మంచిగా బాగా మనకి ఎక్కువసేపు ఉంటాయి అన్నమాట. ఏదైనా సరే వాటర్ ప్రూఫ్ ఉండేది తీసుకొని యూజ్ చేసుకోండి. ఇప్పుడు కళ్ళ పైన కూడా I shades అనేటివి మీరు అప్లై చేయండి. మీ డ్రెస్ కలర్ ఏదైతే ఉంటుందో ఆ కలర్ని తీసుకొని మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక పింక్ కానీ ఏదైనా రెడ్ కానీ ఇలా ఫేస్ పైన పెట్టండి, ఇది సారీ ఐస్ పైన పెట్టండి. నేనైతే శారీ రెడ్ కలర్ కట్టుకున్నాను కాబట్టి రెడ్డే తీసుకున్నాను. రెడ్కి మ్యాచింగ్గా ఇక్కడ బ్లాక్ కూడా కొంచెం తీసేసుకొని ఇలా రెండింటిని బాగా బ్లెండ్ చేయడం వల్ల ఒక మంచి కలర్ అనేది మనకు వచ్చి ఐస్ అనేది చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ ఐస్ లుక్ బాగుంటేనే ఫేస్లో క్లియర్గా అందంగా కనిపించడానికి ముఖ్యమైన గమనిక. ఓకే, ఏదో ఒకటి గమనిక ఏదో ఒకటి లేండి, నేను మీకు అర్థం కావాలనేసి చెప్తున్నాను. ఎందుకంటే మన ఫేస్లో కళ్ళు చాలా ముఖ్యమైనవి కదా, అవి ఫస్ట్ అవి చూసినప్పుడే మన ఫేస్ అంతా ఇలా కనిపించేస్తుంది అన్నమాట. కాబట్టి ఎవరు చూసినా మన కళ్ళని చూస్తారు, తర్వాత చిక్స్ని కానీ నోస్ని కానీ అంతే లిప్స్ని కానీ అలా గమనిస్తారు. కాబట్టి ఆ లుక్ అనేది కళ్ళతోటి వస్తుంది. కళ్ళని మనం ఎంత అందంగా తీర్చిదిద్దుకుంటే అంత బాగా మన ఫేస్ అనేది కనిపిస్తుంది అన్నమాట. ఇది అయిన తర్వాత మనం ఇక్కడ కాటుకని పెట్టుకోవాలి కదా, అదేనండి మీరు ఏదైతే కాటుక ఏదైతే పెడతారో, అంటే మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోండి. ఇదే పెట్టాలని రూల్ అయితే ఏం లేదు. ఏది వాడినా కొంచెం మంచిగా బ్రాండ్ ఉండేది తీసుకొని వాడుకోండి. ఎందుకంటే కళ్ళు కాబట్టి మనకి ఎలాంటి డ్యామేజ్ కాకూడదు కాబట్టి మంచి కంపెనీవి తీసుకొని వాడుకోండి. చాలా ఉన్నాయి, మీకు అన్నీ ఇక్కడ ప్రోడక్ట్స్ లింక్ అయితే ఇస్తాను. మీకు కావాలనుకుంది మీకు బడ్జెట్లో ఉన్నది తీసుకోండి. ఓకే, ఇక్కడ కాటుకని మనం అప్లై చేసేటప్పుడు కంటి రెప్ప దగ్గర ఎంతైతే పెడతామో ఆ కంటి రెప్ప పైన అంటే కింది భాగంలో ఎలా అయితే అప్లై చేస్తామో పైన కూడా అంతే ముఖ్యంగా అప్లై చేయాలి. అప్పుడే చిన్న కళ్ళైనా సరే పెద్దగా కనిపించి లుక్ బాగా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మస్కరాని కూడా అప్లై చేయండి. మస్కరా అప్లై చేయడం వల్ల ఈ మొత్తం అంటే మనం కాటుక పెట్టేసి తర్వాత I shades ఇవన్నీ పెట్టిన తర్వాత మస్కరాని అప్లై చేసిన తర్వాత మంచిగా ఫినిషింగ్ టచ్ అనమాట. మస్కరా లాస్ట్గా ఇది పెట్టేసి మీరు నీట్గా ఎక్కడైనా అక్కడ కాటుక ఏదైనా అంటినా కూడా ఇయర్ బడ్ ఉంటుంది కదా, వాటితో క్లీన్ చేసేయండి. ఓకే, చేత్తో క్లీన్ చేస్తే అంత మళ్ళీ అంటుతుంది కాబట్టి ఇలా క్లీన్ చేయండి. తర్వాత ఇప్పుడు బ్లష్ని అప్లై చేయాలి. అంటే చిక్స్ అనేటివి మనకి అలా క్లియర్గా కనిపిస్తేనే ఫేస్లో ఒక లుక్ అనేది వస్తుంది. ఎందుకంటే makeup వేసిన తర్వాత ఫేస్ అంతా వైట్ అయిపోతుంది కదా, బ్లష్ అప్లై చేయడం వల్ల ఫేస్ అనేది ఇంకా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ బ్లష్ అప్లై చేసేటప్పుడు మీరు కాస్త ఇలా నవ్వు మొహం పెట్టుకోండి. ఇలా పెట్టినప్పుడు మనకి బుగ్గలు అనేవి అలా కనిపిస్తాయి కదా, ఆ బుగ్గల పైన బ్లష్ అయితే చేయండి. కరెక్ట్గా మనకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఓకే, తర్వాత హైలైటర్ని అప్లై చేయండి. దీన్ని అప్లై చేయడం వల్ల మనకి ఒక మంచి షైనింగ్ లుక్ వస్తుంది మనకి. ఈ బ్లష్ అప్లై చేసిన తర్వాత హైలైటర్ అప్లై చేయడం వల్ల చాలా బాగా కనిపిస్తుందండి లుక్. మీరు నైట్ టైం పార్టీలో కనుక వెళ్తే మన ఫేస్ అనేది అలా చమక్కుమని మెరుస్తుంది. ఆఫ్టర్నూన్లో ఎండలో మెరుస్తుంది, ఓకే. కానీ నైట్ టైం అయితే ఈ హైలైటర్ వల్ల ఇంకా హైలైట్ అయిపోతుంది అన్నమాట ఫేస్. ఈ హైలైటర్ కూడా మీరు చిక్స్ దగ్గర, లేకపోతే తర్వాత ఇక్కడ చిన్న అండ్ లిప్స్, లిప్పు పైన అంటే పై లిప్పు పైన, తర్వాత నోస్ అండ్ ఫోర్ హెడ్ ఈ ప్రదేశాలలో హైలైటర్ని అప్లై చేయడం వల్ల ఫేస్ అనేది చాలా, అంటే మనకి ముఖ్యంగా ఎక్కడెక్కడెక్కడ కనిపిస్తుందో అది అనేది హైలైట్ చేస్తుంది అన్నమాట. ఓకే, ఇదంతా అయిపోయిన తర్వాత లిప్స్ లైనర్ వేసుకోండి. లిప్ లైనర్తో లిప్టిక్ పెట్టుకోవడం వల్ల లిప్స్ షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. దాదాపుగా ఇప్పుడు అందరూ makeup అనేది ఈజీగా వేసుకుంటున్నారు. కాకపోతే ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం ఈ వీడియో నేను చేశానన్నమాట. చాలామందికి తెలుసు, చిన్న పిల్లలు కూడా మనకి ఈ మధ్యలో రీల్స్ చేస్తున్నారు. వావ్ అనిపిస్తుంది కొంతమంది పిల్లల్ని చూస్తే, అంటే అలా వీడియోలు చూస్తున్నారు, వేసుకుంటున్నారు makeup, అంతే, చాలా ఈజీ. కాకపోతే దేని తర్వాత ఏది అప్లై చేయాలనేది ముఖ్యమైనది అనమాట, అంతే. ఎవరికైతే అస్సలు తెలియని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే, వచ్చిన వాళ్ళకి కాదండి, సారీ, వచ్చిన వాళ్ళకైతే ఆల్రెడీ వాళ్ళు పర్ఫెక్ట్లో ఉంటారు కాబట్టి ఈ వీడియో వాళ్ళకి పెద్దగా అవసరం లేదనుకోండి. అస్సలు రాని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. Okay, lip liner and lipstick రెండు పెట్టేశాను. తర్వాత మీరు ఈ స్టిక్కర్ని అప్లై చేసుకోండి, అంటే బొట్టు. తర్వాత పాపిటలో పెళ్ళైన వాళ్ళైతే కుంకుమని చక్కగా అప్లై చేయండి. ఈ కుంకుమని అప్లై చేసేటప్పుడు కూడా మీరు కాస్త అలోవెరా జెల్ని అప్లై చేసి కుంకుమని అప్లై చేయండి. మీరు ఎలాంటి కెమికల్ వాడినా కూడా అలోవెరాని పెట్టి పాపెట్లో కుంకుమ పెడితే మనకి అక్కడ ఫేస్ కడిగినప్పుడు ఆ కలర్ అనేది అలా ఉండకుండా వెళ్ళిపోతుంది మనకి, దానివల్ల ఎఫెక్ట్ కూడా ఉండదన్నమాట. ఇది చక్కగా మనకి ఎంతసేపు ఉన్నా కూడా కుంకుమ అనేది ఎక్కడ డ్యామేజ్ కా కాకుండా చక్కగా కనిపిస్తుంది. తర్వాత సెట్టింగ్ స్ప్రేని ఫేస్కి మీరు స్ప్రే చేసుకోండి. అది క్లిప్ మిస్ అయింది, సారీ. తర్వాత ఇంకా మీరు హెయిర్ స్టైల్ అండ్ జ్యువెలరీ ఇలా చక్కగా వేసుకొని మీ పెళ్ళిళ్ళు పేరంటాలు ఈజీగా వెళ్ళిపోండి, దగదగా మెరిసిపోండి. ఓకే, ఈ వీడియో ఎలాంటి makeup అసలు రాదు అనుకునే వాళ్ళకి నేను ఇది చేశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి హోమ్ రెమెడీతో మీ ముందు ఉంటాను. అంతవరకు take care. Thank you for watching.